నమస్తే మిత్రులారా, శ్రావణ పౌర్ణమి లేదా రక్షాబంధనం ఈ పండుగ మన భారతీయ సంస్కృతిలో ఎంతో ప్రాధాన్యం కలిగి ఉంది. కానీ ఈ పండుగ వెనుక ఉన్న కథలు, దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి మీకు తెలుసా? శ్రావణ పౌర్ణమిని మనం కేవలం అన్నదమ్ముల మధ్య బంధానికి ప్రతీకగా మాత్రమే చూడము. దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది. శ్రీమహావిష్ణువును స్మరిస్తూ ఆయన ఆశీర్వాదం కోరుతూ ఈ పండుగను జరుపుకుంటాం. మహాభారతంలో కృష్ణుడు ధర్మరాజుకు రక్షాబంధనం గురించి వివరించిన తీరు చాలా ఆసక్తికరమైనది. రక్షాబంధనం కట్టుకున్న వారికి ఎన్నో రకాల మేలు జరుగుతుందని, దుష్ట శక్తుల నుండి రక్షణ లభిస్తుందని ఆయన చెప్పాడు. ఈ వీడియోలో మనం రక్షాబంధనం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. పూర్వం జరిగిన ఓ సంఘటనను కూడా తెలుసుకుని ఆశ్చర్యపోదాం. కాబట్టి ఈ వీడియోను మిస్ చేసుకోకండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పూర్వకాలంలో దేవతలు మరియు రాక్షసుల మధ్య జరిగే యుద్ధాలు అత్యంత భీకరంగా ఉండేవి. ఈ యుద్ధాల్లో రాక్షసుల శక్తి, బలం దేవతలను కలవరపెట్టేవి. అసూయ, ద్వేషాలతో మండుతున్న రాక్షసులు దేవలోకంపై ఆధిపత్యం స్థాపించాలని బలంగా కోరుకునేవారు. ఆ పరిస్థితి చూసి ఎలాగైనా దేవేంద్రుడికి విజయం కలగాలని ఇంద్రుడి భార్య శచీదేవి అతడికి రక్ష కట్టింది. ఆ తర్వాత యుద్ధానికి వెళ్లిన ఇంద్రుడు రాక్షసులను చీల్చి చెండాడాడు. రక్షాబంధనానికి అంత గొప్ప శక్తి ఉంది. ఈ రక్షాబంధనం సందర్భంలో చదివే శ్లోకం ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్షేమా చలమా చల. దీనిలో రక్షాబంధనం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు శక్తేనని తెలియచెప్పే భావం ఇమిడి ఉంది. దేవేంద్రుడు, శచీదేవి వృత్తాంతం. మొఘలాయి చక్రవర్తుల ఏలుబడిలో ఈ రక్షాబంధనానికి మరికొంత కొత్త విశిష్టత సమకూరింది. రాఖీ పండుగను రాజపుత్రులు తమ స్త్రీల రక్షణ కోసం ప్రారంభించారని చిత్తూరు మహారాణి కర్ణావతి హుమాయూన్కు రక్షాబంధనం పంపింది కాబట్టి సోదరి సోదరుల బంధానికి ప్రతీకగా మారిందని పండితులు భావిస్తారు. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలలో హయగ్రీవావతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెబుతారు. పూర్వం ఒక రాక్షసుడు హయగ్రీవుడు అనేవాడు దేవిని ప్రసన్నం చేసుకునేందుకు తీవ్రమైన తపస్సు చేశాడు. ఆమె ప్రత్యక్షమై వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు. దేవి అలా చేయలేనని చెప్పగా హయగ్రీవుడు గుర్రపు తల ఉన్నవాడు చేతిలో మాత్రమే తనకు మరణం సంభవించాలని వరం కోరాడు. దేవి ఆ వరాన్ని ఇచ్చి అంతర్ధానమైంది. ఆ వరంతో ధైర్యమైన హయగ్రీవుడు దేవతలను ఇబ్బందులకు గురిచేయడం మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి అతన్ని ఎదిరించినా ఫలితం లేకపోయింది.
చివరకు శివుడు ఒక ఉపాయం చెప్పాడు. విష్ణుమూర్తి ధనుస్సుతో బాణం సంధించి అలసిపోయి నిద్రపోయాడు. ఆయన్ని లేపడానికి దేవతలకు ధైర్యం చాలకపోయింది. అప్పుడు వారు ఒక కీటకాన్ని పంపి ధనుస్సు తాడును కొరికించాలని నిర్ణయించారు. తాడు తెగితే ధనుస్సు కదలి విష్ణువు మేల్కొంటాడని వారి ఆలోచన. కానీ అలా చేయగానే ధనుస్సులోని బాణం విష్ణువు మెడను తాకింది. ఆ దెబ్బతో విష్ణువు తల ఎగిరిపోయింది. దేవతలు ఎంత వెతికినా ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడామె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడుగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియచెప్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపడం కనిపిస్తుంది. బ్రాహ్మణులు యజ్ఞోపవీతంకు పూజ చేసి నూతన యజ్ఞోపవీతం ధరిస్తారు. ఇలా శ్రావణ పూర్ణిమను ఎన్నెన్నో రకాలుగా పండుగగా, ఉత్సవంగా జరుపుకోవడం తరతరాలుగా వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. శ్రావణ పౌర్ణమి ప్రాముఖ్యత గురించి మీకు మరింత తెలిసిందని నమ్ముతున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత ఆధ్యాత్మిక, పౌరాణిక విషయాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.